కుటుంబం మరి కాలక్రమేణా మన వడ్డర్లకు పని లేకుండా అయింది. ఒకప్పుడు బ్రహ్మాండంగా పని ఉండే, ఇప్పుడు ఎక్కడ చూసినా బిల్డింగ్లు వచ్చేసినాయి. ఒకప్పుడు జూబ్లీహిల్స్ స్లమ్ కానివ్వండి, యూసుఫ్గూడ, రహమత్ నగర్, బోరబండ, మరి ఎర్రగడ్డ ప్రాంతాల్లో, సికింద్రాబాద్ వస్తే అడ్డగుట్ట ప్రాంతంలో కానీ, మాణికేశ్వర్ నగర్ కానీ అనేకమైనటువంటి ప్రాంతాల్లో మనోళ్ళు అప్పుడు ఒకప్పుడు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటుండే. కానీ కాలక్రమేణా అన్ని బిల్డింగ్లు వచ్చినాయి. మరి ఇప్పుడు పని దొరకాలంటే కూడా కష్టమైనటువంటి పరిస్థితి ఉండే. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు ఒక గౌరవ మర్యాద, మనకు కావలసినటువంటి హక్కులని ఇంతకుముందే రాజలక్ష్మి గారు మాట్లాడేటప్పుడు నేను చూసిన, మనకు కావాల్సినటువంటి పనిముట్ల విషయంలో కానీ, లేకపోతే ఆమె ఢిల్లీకి పోయి వచ్చినప్పుడు ఆ కమిటీలో ఆ కమిషన్లో మెంబర్ అయినప్పుడు ఆమె కూడా మరి మా పనిముట్లు కావాలంటే ఒక ముప్పై లక్షల రూపాయలు కావాలి, ఆ తర్వాత పెరుగుతున్నటువంటి రేట్లకు అనుగుణంగా యాభై లక్షలు కావాలి, ఆ తర్వాత కోటి రూపాయలు కావాలనేటువంటి అంశాలు చెప్పడం జరిగింది. ఆ రోజు జోగురామన్న గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ తర్వాత గంగుల కమలాకర్ గారు మంత్రి ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ రోజు హరీష్ రావు గారు మేము వీళ్ళ కులవృత్తి ధ్వంసం అయిపోయింది కాబట్టి ఏదో విధంగా ఆదుకోవాలనేటువంటి సంకల్పంతో కార్యక్రమాలు చేసినాం. ఆ తర్వాత మనకు ఉండడానికి నీడ కావాలని కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. అంటే ఆ డబుల్ బెడ్రూమ్లది కూడా మీకు అందరికీ తెలుసు, కులానికింత మనుషులకింత అని మనం ఇయ్యలే. ఆ అప్లై చేసిన వాళ్ళకందరికీ మనం డ్రా చేసి ఇచ్చినటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర లక్ష ఇండ్లు కట్టినాం. ఆ లక్ష ఇండ్లు కట్టినవి కూడా మీకు టీవీలో చూసినా పేపర్లో చూసినా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఈ నా కొడుకులు ఎవడు కట్టలే కానీ అవి మనం ఇచ్చినే మనం కట్టినే వాడు ఇప్పుడు ఇస్తా అంటాడు. దానికి ఏంటంటే ముఖ్యమంత్రి గారి ఆఫీసు జోక్యం చేసుకొని బ్రహ్మాండంగా చేసిర్రంట. ఎవడయ్యా జాగిర్రా నాయన, కట్టింది మేమైతే ఒక ఇల్లు.